ఫోన్ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ఫోన్ call మాట్లాడుకోవాలంటే ఎట్లా?
నెట్వర్క్ ఉన్న చోట్ల పోవాలన్న, వచ్చే చోట్ల అక్కడికి వెళ్ళిపోయి ఫోన్ చేసుకోవాలి.
టకా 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 అక్కడికి వెళ్ళిపోవాలి అర్జెంట్.
అందమైన అడవి మధ్యలో ఒక చిన్న గ్రామం, కరెంటు లేకుండానే సాగుతున్న వీళ్ళ జీవనం.
సార్ చూపిస్తాను రండి మీకు ఈ విధ ఏ విధంగా ఉందనేది. ఈ విధంగా మనం ఈ బాక్స్ ఓపెన్ చేస్తే ఈ సోలార్ పోల్స్ లోనే అందరు ఇక్కడ ఛార్జింగ్స్ అయితే పెట్టుకుంటున్నారు. ఇక మీకు అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది మాకు ఇక్కడ ఉండడం.
అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, ఇప్పటికే మీకు అర్థమైంటుంది ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారు అని చెప్పేసి. ఈ వీడియోలో మీ అందరికీ మన తెలంగాణ రాష్ట్రం Mulugu జిల్లాలో ఉన్నటువంటి పస్రా ఏరియాకు దగ్గరలో అడవి ప్రాంతంలో నివసించేటువంటి ఒక గిరిజన తెగనైతే చూపించబోతున్నాను. వాళ్ళ యొక్క జీవన విధానాన్ని అయితే చూపించబోతున్నాను. వీరినే గుత్తి కోయలని అయితే పిలుస్తూ ఉంటారు. ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి మన తెలంగాణ ప్రాంతంలో Mulugu జిల్లాలో ఉన్నటువంటి అడవి ప్రాంతంలో అయితే నివసిస్తూ ఉన్నారు. దాదాపు ఒక ముప్పై కుటుంబాలు అయితే ఈ గ్రామంలో అయితే ఉంటాయి. ఈ గ్రామం పేరు వచ్చేసి మండేల్ తోగు అని అయితే ఉంటుంది. పస్రా నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలోనే ఈ గ్రామం అయితే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, మన పూర్వీకులు ఒక దాదాపు ఒక వంద సంవత్సరాల క్రితం కరెంటు లాంటిది లేకుండా ఎలా బ్రతికినారో, అంటే వంద సంవత్సరాల క్రితం జనరేషన్ ఏ విధంగా బతికినారో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఆ విధంగా బతుకుతూ ఉన్నారు. అసలు వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, వారు ఏ విధంగా బ్రతుకుతున్నారు అనే విషయాలన్నీ కూడా మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో వీడియోనైతే చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా గ్రామం లోపలికి అయితే వెళ్ళిపోతాము. గ్రామం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో మాట్లాడి వారి యొక్క జీవన విధానం గురించి అయితే తెలుసుకుందాము. వీడియో మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు, గ్రామం పేరు వచ్చేసి మండేల్ తోగు అని చెప్పేసి బోర్డు అయితే ఉంది. ఇక్కడ ముందుగా మనం గమనించినట్లయితే ఇదంతా కూడా అడవి ప్రాంతం. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా మనుషుల నివాసాలే కనిపించడం లేదు. ఇదంతా కూడా అడవి ప్రాంతము. ఈ అడవి ప్రాంతం మధ్యలో ఈ విధంగా అయితే పెంకుటిల్లులు కట్టుకొని అయితే ఇక్కడ ముప్పై కుటుంబాలు అయితే బ్రతుకుతూ ఉన్నాయి. ఈ విధంగా బయట నుంచి చూస్తే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంది. మనం పాత సినిమాలలో చూస్తూ ఉంటాం చూడండి, ఇల్లులు అయితేనేమి వారు ఉండేటువంటి ఆ ప్రాంతం అయితేనేమి ఆ విధంగా కనిపిస్తూ ఉంది. అయితే లోపలికి వెళ్ళి మనమైతే పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం రండి.
ఫ్రెండ్స్, ముందుగా మనమైతే ఒకసారి ఊరు వాతావరణాన్ని అంతా చూద్దాము. ఇదంతా కూడా అడవి ప్రాంతం కాబట్టి చాలా నిశ్శబ్దంగా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. మీరు ఇక్కడ ఒక్కసారి గమనిస్తే బయట ఉన్నటువంటి ప్రపంచానికి ఎటువంటి సంబంధం లేకుండా చాలా ప్రశాంతంగా వీళ్ళు బ్రతుకుతున్నారని అయితే మనం అర్థం చేసుకోవచ్చు. పూర్వం అంటే ఒక వంద సంవత్సరాల క్రితం మన ఇండియాలో ఉండే గ్రామాలు ఎలా ఉండేవో ఇప్పుడు ఈ గ్రామం అలా ఉంది. ఇక్కడ కరెంట్ ఉండదు కాబట్టి వీళ్ళు టీవీలు కూడా చూడరు. అలాగే ఇక్కడ సిగ్నల్స్ ఉండవు కాబట్టి మొబైల్ ఫోన్స్ కూడా చాలా అంటే చాలా తక్కువగా యూజ్ చేస్తారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, గ్రామం లోపలికి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళని అయితే కొద్ది మందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళకు కరెంట్ లాంటిది ఏది ఉండదట. ఒకవేళ కరెంట్ లాంటిది ఉపయోగించుకోవాలనుకుంటే మాత్రం వీళ్ళు సోలార్ ప్యానల్స్ అయితే తెచ్చుకొని ఆ పెంకుటిళ్ళ మీద అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ఆ సోలార్ ప్యానల్ సహాయంతోనే వాళ్ళైతే ఆ సెల్ ఫోన్లకు ఛార్జింగ్లు అయితేనేమి, ఆ లేకపోతే ఇంకేమైనా అవసరాలు అయితేనేమి తీర్చుకుంటూ ఉంటారట. ఇంతేకాదు, ముఖ్యంగా వీళ్ళు చేసే వీళ్ళ జీవనాధారం ఏంటంటే పోడు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారట. అంతేకాదు, ఏదైనా కూలి పనికి అయితే ఇక్కడ నుండి మరో ఊరికైతే వెళ్తూ ఉంటారట. ఈ విధంగా కూలి పనులు అయితే చేసుకుంటూ ఉంటారట. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ తాగునీరు అయితేనేమి, సాగునీరు అయితేనేమి అన్ని కూడా ఇక్కడ ప్రవహించేటువంటి వాగునీరు మాత్రమే ఉపయోగిస్తారట. కేవలం మనకు సహజంగా అడవి ప్రాంతంలో పారేటువంటి ఆ వాగునీళ్ళని ఉపయోగిస్తూ ఉంటారట. ఈ విధంగా వీళ్ళైతే జీవనం అయితే గడుపుతూ ఉన్నారు. ముందుకు వెళ్ళి అక్కడ వాతావరణం ఏ విధంగా ఉందన్న విషయాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం. మీరు మనం గ్రామం లోపలికి రాగానే ఒక చిన్న స్కూల్ అయితే కనిపిస్తుంది. స్కూల్ వాతావరణం చూడొచ్చు మీరు, మొత్తం ఏ విధంగా ఉందో. కట్టెలతో అయితే నిర్మించినారు. ఈ కట్టెలతో నిర్మించినటువంటి స్కూల్ నే ఒక చిన్న స్కూల్ అయితే వీళ్ళైతే నడిపిస్తూ ఉన్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి అక్కడ పిల్లలు ఏ విధంగా చదువుకుంటూ ఉన్నారు అనే విషయాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం రండి. చూడొచ్చు, ఇదంతా కూడా వెదురు బొంగులతో అయితే కట్టినారు. ఈ విధంగా లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది గేట్. మీరు ఇదంతా కూడా స్కూల్ వాతావరణం అన్నట్లు పిహెచ్సి పిహెచ్సి బ్రిడ్జ్ స్కూల్ అని అయితే రాసి ఉంది. ఒకసారి లోపలికి అయితే వెళ్దాం. లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం ఏ విధంగా ఉందని చెప్పేసి. ఇక్కడ చూడొచ్చు, కేవలం ఒక ముగ్గురు పిల్లలు అయితే ఉన్నారు. లోపలికి అయితే రావడం జరిగింది. మొత్తం కర్రలతో నిర్మించినటువంటి స్కూల్ ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆదివాసీ గురుకుల్ స్కూల్ అని అయితే రాసి ఉంది. తెలుగులో మన తెలుగు అక్షరాలు అన్ని కూడా రాసి ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, కొన్ని పలకలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా పిల్లల కోసం అయితే పలకలు కూడా పెట్టినారు. ముగ్గురు పిల్లలు మాత్రమే కనిపిస్తూ ఉన్నారు. నీ పేరేం పేరు?
వికాస్.
గట్టిగా.
వికాస్.
వికాస్. ఆహా, నువ్వేం చదువుకుంటున్నావు ఇప్పుడు?
ఆహా.
ఆ చదువుకుంటున్నావా? వీళ్ళు ఏమవుతారు? వీళ్ళ తమ్ముళ్ళా లేకపోతే మీ ఫ్రెండ్సా?
తమ్ముడు.
తమ్ముళ్ళు. ఇక్కడ పిల్లలు చాలా మంది వస్తారా, కేవలం మీరు మాత్రమే వస్తారా?
చాలు.
చాలా మంది వస్తారా?
మేము వెళ్ళిన టైంకు కేవలం ముగ్గురు మాత్రమే ఉన్నారు. కాకపోతే చాలా మంది పిల్లలే వచ్చి చదువుకుంటారట ఇక్కడ. ప్రజెంట్ అయితే పిల్లల కోసం ఇంకో స్కూల్ కూడా మీ విలేజ్ లో కడుతూ ఉన్నారు.
విలేజ్ మధ్యలో మనకైతే ఈ విధంగా సోలార్ పోల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మనం ముందుగా మాట్లాడుకున్నాం, ఈ విలేజ్ లో కరెంట్ ఫెసిలిటీ అనేది లేదు. అయితే దానికి ఆల్టర్నేటివ్ గా మనకైతే ఈ విధంగా సోలార్ పోల్స్ అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ఈ సోలార్ పోల్స్ ద్వారానే వీళ్ళకైతే స్ట్రీట్ ల్యాంప్స్ అంటే వీధి లైట్లు అంటుంటారు కదా, ఆ వీధి లైట్లు అయితే ఈ విధంగా సోలార్ ల్యాంప్ తోటి అయితే పనిచేస్తూ ఉంటాయి. అంతేకాదు ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఛార్జింగ్ అనేది ఈ సోలార్ ప్యానల్ దగ్గర ఉన్నటువంటి సోలార్ పోల్ ఈ సోలార్ పోల్ దగ్గర ఉన్నటువంటి ఈ బాక్స్ లోనే ఛార్జింగ్స్ అయితే పెట్టుకుంటారట. ఒకసారి చూపిస్తాను రండి మీకు ఈ విధ ఏ విధంగా ఉందనేది. ఈ విధంగా మనం ఈ బాక్స్ ఓపెన్ చేస్తే ఈ సోలార్ పోల్స్ లోనే అందరు ఇక్కడ ఛార్జింగ్స్ అయితే పెట్టుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు మొబైల్ ఫోన్స్ అన్ని కూడా ఛార్జింగ్ అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ఇది మాత్రం విచిత్రం అనే చెప్పాలి. అంటే ఇంత అప్డేట్ అయిన కాలంలో, ఈ కాలంలో, ఈ జనరేషన్ లో ఈ విధంగా సోలార్ పోల్ సహాయంతో ఛార్జింగ్లు పెట్టుకోవడం అనేది ఇది మాత్రం మనమైతే ఆలోచించాల్సినటువంటి విషయమే. మీరు విలేజ్ లోపలికి అయితే రావడం జరిగింది. విలేజ్ లోపలికి రాగానే మనకి బ్రదర్ అయితే కలిసినాడు. బ్రదర్ అయితే ట్వంటీ ఇయర్స్ అయితే ఉంటారట బ్రదర్ ఏజ్ వచ్చేసి. బ్రో మీ పేరేం పేరు?
ఐదు.
ఐదు.
ఆ!
ఆహాహా. ఏం చేస్తూ ఉంటారు ఎక్కువగా?
ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉంటాం.
గట్టిగా మాట్లాడు.
వ్యవసాయం చేస్తుంటాం.
వ్యవసాయం చేస్తూ ఉంటారు.
ఆ!
ఇక్కడ మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ముప్పై కుటుంబాలు ఉంటాయన్న ఈడ.
మొత్తం ముప్పై కుటుంబాలు ఉంటాయి.
ఆ!
ముప్పై కుటుంబాల వ్యక్తులు ఏం చేస్తారు అసలు? మీ వ్యవసాయం ఏంటి, మీ మీ జీవనాధారం ఏంటిది?
మా జీవనాధారం వ్యవసాయం చేస్తాం. మామూలుగా పసర కూలి పనికి పోతాం.
పసర కూలి పనికి పోతారు, వ్యవసాయ పనులు చేస్తూ ఉంటారు.
ఆ! ఆ! ఇంట్లో పనులు చేస్తుంటాం.
అచ్చా అచ్చా. ఇక్కడ ముఖ్యంగా కరెంట్ అనేది లేదు, కరెంటు వసతి లేదు అంటున్నారు, అది నిజమేనా? అది
నిజం బ్రో. అసలు కరెంట్ అనేది ఇక్కడ అసలు లేదు.
ఒకవేళ మీరు ఎట్లా అందరూ కొందరు సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటున్నారు, అది కొందరు పెట్టుకుంటారు అట్లా ఎంత?
ఆ! ఉ ఉన్నోళ్ళు పెట్టుకుంటాను, లేనోళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు అన్న.
ఆహా, డబ్బు ఉన్న వాళ్ళు సోలార్ ప్యానల్స్ పెట్టుకొని వాళ్ళ ఫోన్స్, టీవీస్ చూసుకుంటారా?
ఆ! హ్మ్. ఆ!
టీవీలు చూస్తారా?
టీవీలు లేవన్న.
టీవీలు లేవు,
ఆ! కరెంట్ లేనిది ఇక్కడ ఎక్కడ ఉంటాయన్న.
కరెంట్ లేదు. ఆ సోలార్ ప్యానల్స్ తోటి ఏందా ఏం యూజ్ చేస్తారు వాళ్ళు?
మామూలుగా ఈ ఛార్జింగ్ పెడతాం. ఫోన్లు ఛార్జింగ్ పెడతాం అంతే.
ఫోన్లు ఛార్జింగ్ పెడతారు.
ఆ!
మరి రాత్రిపూట ఎట్లా మీకు కరెంట్ లేకపోతే ఎట్లా?
చానా ఇబ్బందన్న అసలు.
అంటే మీరు ఎట్లా ఇప్పుడు దారి పోండి పోతూ ఉంటారు, ఎంత టార్చ్లు పట్టుకొని పోతూ ఉంటారా?
ఈ ఫోన్లు ఉన్నోళ్ళు ఫోన్లు ఇక లైట్లు లేనోళ్ళు ఉట్టి కూడా నడుస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారన్న.
ఇక మీకు అలవాటు అయిపోయింది.
అలవాటయిపోయింది మాకు ఈడ ఉండడం.
ఆహాహా. కరెంట్ లేకుండా అలవాటు అయిపోయింది మీకు.
ఆ! అలవాటయిపోయింది.
ఆహాహా. ఫోన్లు యూజ్ చేస్తూ ఉంటారా?
ఆ! యూజ్ చేస్తుంటామన్న.
సిగ్నల్స్ ఉంటాయా ఇక్కడ?
సిగ్నల్ ఓ వచ్చే కాడ వస్తది, రాని కాడ రాదన్న. సిగ్నల్ ప్రాబ్లమ్ కూడా అసలు.
సిగ్నల్స్ సిగ్నల్ ప్రాబ్లం కూడా ఉంది.
ఆ! ఆ!
అచ్చా అచ్చా. మీకు కరెంటు ఉండదు, ఫోన్ వాడదామన్నా కూడా సిగ్నల్స్ రావు.
సిగ్నల్ ఉండవు. హ్మ్.
అంటే మీకు ఏమైనా ఫోన్ ఎమర్జె ఎమర్జెన్సీ ఫోన్ కాల్ మాట్లాడుకోవాలంటే ఎట్లా?
నెట్‌వర్క్ ఉన్న చోట్ల పోవాలన్న. వచ్చే చోట్ల.
టకా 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 అక్కడికి వెళ్ళిపోవాలి అర్జెంట్.
ఆ! అక్కడికెళ్ళిపోయి ఫోన్ చేసుకోవాలి ఎమర్జెన్సీకి ఎటన్నా.
అచ్చా అచ్చా.
ఆ!
ఇప్పుడు వాటర్ వాటర్ ఫెసిలిటీ ఎట్లా ఉంటుంది ఇక్కడ? వాటర్ ఏం యూజ్ చేస్తారు మీరు?
మేము వాటరు ఈ వాగు అన్న. వాగు తీసుకొచ్చి తాగుతాం.
బోరింగులు అవి ఏం లేవా?
బోరింగులు రెండు ఉన్నాయి. కానీ ఇక ఎక్కువ తాగుతలేము. వాగు తీసుకొస్తాను.
మీరు తాగునీరైనా వ్యవసాయానికైనా మొత్తం వాగునీరే.
వాగు నీరే.
ఇక్కడ ఎన్ని అంటే ఈ అడవి ప్రాంతాల్లో వాగులు చాలా ఉంటాయా?
ఉన్నాయి.
ఎన్ని ఉంటాయి దాదాపు?
హ్మ్. నాకు తెలిసి ఇటు మా ఊ ఈ ఊరు పక్కన ఇటు అటు ఉన్నాయి.
ఈ ఊరికి ఒక రెండు మూడు చొప్పున ఉన్నాయా?
ఆ!
మొత్తం ఆ వాగునీరే వాడుకుంటూ ఉంటారు.
అయ్యే వాడుతున్నాం.
అయితే ఇప్పుడు మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది, ఆరోగ్యం హెల్త్ ఇష్యూ ఉంటుంది, మీకు ఎట్లా, మీరు ఎట్లా వెళ్తారు?
ఆ! ఆ!
ఏ ఏ విధంగా వెళ్తారు? ఎటు వెళ్తారు? పసరా వెళ్తారా?
పసరెళ్తామన్న. పస్
ఎట్లా మీకు ఎట్లా బండ్లు అవన్నీ వెహికల్స్ ఉంటాయి ఇక్కడ?
వెహికల్స్ ఉండవన్న. మేము ఆడ రోడ్డు కాడ పోయి ఆపి ఏదన్నా పల్లె వెలుగు బస్సు ఆపి పోతామన్న.
ఆహా, బస్సులు ఆగుతాయా మీకు?
మామూలు ఆటో ఆ! ఆగుతాయి అన్న.
బస్ స్టాప్ ఉంది? బస్ బస్సు బస్ స్టాప్ కూడా లేదు.
బస్ స్టాప్ లేదన్న. పల్లె వెలుగు పల్లె వెలుగు బస్సు మాత్రమే ఆగుతుంది. మళ్ళీ ఆటోలు ఆగుతాయి.
ఆహా, ఆటోలు ఆగుతాయి, పసరాకి వెళ్ళి వస్తారు.
ఆ!
ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు యూత్ అంతా కూడా ఇక్కడ చదువు అనేది తక్కువ అయ్యా, పనులు ఎక్కువ.
తక్కువన్న. పనులెక్కువ.
ఆహాహా. అంటే చిన్నప్పటి నుంచి కూడా పనులే అనేది చెప్పిండు మీకు. ఈ జనరేషన్లో అందరూ దగ్గర కరెంట్ ఉంది, అందరి దగ్గర సిగ్నల్స్ ఉన్నాయి, అందరి దగ్గర అన్నీ ఉన్నాయి.
హ్మ్. కానీ హ్మ్.
వాళ్ళు ఏది చేయాలనుకున్నా చేయగలుగుతున్నారు.
కానీ మా కాడ లెవ్వన్న, అయన్నీ లేవన్న.
ఇప్పుడు మొబైల్ ఫోన్ ఛార్జింగ్స్ ఎక్కడ పెడతారు?
చార్జింగ్ సోలార్ కాడనే పెడతామన్న చార్జింగ్ అయిపోతే.
సోలార్ ఎన్ని ఉంటాయి ఈడ ఊర్లో మొత్తం?
ఓ ఐదు ఉంటాయన్న.
ఐదు ఉంటే ఐదు కాడికి పోయి ఛార్జింగ్లు పెట్టుకోవాలి.
ఆ!
ఒకరి తర్వాత ఒకరు. ఇలాంటి తెగలు ఎన్ని ఉన్నాయి మొత్తం ఇక్కడ?
అంటే
అంటే మీరు ఇప్పుడు మీరు గుత్తికోయలు అంటారు మిమ్మల్ని.
ఆ!
ఈ విధంగా ఎంతమంది బతుకుతున్నారు? అంటే ఈ ఒక్క ఊరేనా ఇంకేమైనా ఊరుందా?
ఇంకా సానా ఊర్లున్నాయన్న చెప్పాలంటే సానా ఊర్లున్నాయి.
ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇది ఒక ఒక ఊరు అంతే.
ఛత్తీస్‌గఢ్ నుంచి వచ్చినోళ్ళు. ఆ! ఇదొక ఊరు. ఇంకా సానా ఇట్లాంటి ఊర్లు సానా ఉన్నాయి.
ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయి.
ఉన్నాయి. ఆ!
వాళ్ళు ఇట్లనే వ్యవసాయ పనులు, కూలి, సేమ్ సేమ్.
ఆ! సేమ్ సేమ్. ఆ!
ఫ్రెండ్స్ చూశారు కదా, ప్రపంచానికి దూరంగా ప్రకృతికి చాలా దగ్గరగా ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి మన Mulugu జిల్లాలో ఉన్నటువంటి ఈ అడవి ప్రాంతంలో గత ఇరవై సంవత్సరాలుగా వీళ్ళైతే బ్రతుకుతూ ఉన్నారు. వీళ్ళ జీవన విధానం అనేది చాలా ఆరోగ్యమైనది. కానీ వీళ్లకు కూడా కనీస వసతులు, రోడ్లు, కరెంటు, అలాగే నీళ్లు ఇవన్నీ కూడా ఉంటేనే బాగుంటుందని అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి యూత్ మొత్తం కూడా ఇదే కోరుకుంటుంది. మీ అందరికీ కూడా ఈ విధంగా ప్రపంచానికి దూరంగా అడవి మధ్యలో బ్రతుకుతున్నటువంటి ఈ గుత్తికోయలు అనే గిరిజన తెగ గురించి చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే చేస్తున్నాను. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.